Welcome to A P Today News. Visakha Pendurthi Pendurthi Y S R C P అభ్యర్థి అన్నం రెడ్డి అదీప్ రాజ్ నామినేషన్. పెందుర్తి నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి పోటీ చేస్తున్న అభ్యర్థి అన్నం రెడ్డి అదీప్ రాజ్ భారీ ర్యాలీతో అశేష జనవాహిని నడుమ అభిమానులు, మద్దతుదారులు, కార్యకర్తలతో పెందుర్తి ఎంఆర్ఓ ఆఫీస్ కి చేరుకొని నామినేషన్ వేశారు. మీడియాతో మాట్లాడుతూ మేము చేసిన అభివృద్ధి, మేము చేసిన సంక్షేమం చూసే మాకు ఓటు వేయాలని, ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకునే ప్రభుత్వం మాది అని అన్నారు. నేను పుట్టి పెరిగింది ఈ నియోజకవర్గంలో అని, నా కడ వరకు ఈ ప్రాంత ప్రజలకు సేవ చేస్తానని అన్నారు.
ఎవరిని ఇద్దరు ఎవరిని పంపమంటారు చెప్పండి. అది ఎవరెవరు పంపాలి చెప్తే నేను పంపిస్తాను. ఇక్కడ ముగ్గురు, అక్కడ ఇద్దరు, వాళ్ళిద్దరు వస్తే ఐదుగురు అవుతారు. ఒకరు వచ్చారండి. అంటే ఎన్ని అవుతుంది సార్? అంటే మీ తరపున ఆయన ఐదుగురికే పర్మిషన్, ఆయన వచ్చేయాల్సింది. అదే పంపించాను ఎస్ఐ గారు. అలాగే మేము పంపుతారు. ప్లీజ్ నాన్న, మీరు అంతా చదువుకున్నారు.
ఈరోజు మరి రెండోసారి పెందుర్తి నియోజకవర్గం తరపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున శాసనసభ్యుడిగా మరి నామినేషన్ వేయడం జరిగింది. మరి ఈ అవకాశం కల్పించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి నా హృదయపూర్వకమైనటువంటి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఏదైతే నామినేషన్ కార్యక్రమం మరి ముహూర్తపరంగా తక్కువ టైం ఉండడం వల్ల సింపుల్గా ఇవాళ నామినేషన్ వేయడం జరిగింది. రెండో సెట్ అన్నటువంటిది ఇరవై ఐదో తారీఖున లక్షవారం నాడు పెద్ద ఎత్తున మళ్ళీ పార్టీ కార్యకర్తలు, నాయకులందరి సమక్షంలో వేయడం జరుగుతుంది అన్నటువంటిది కూడా తెలియజేస్తూ, మరి ఏదైతే ఇవాళ మాకు గౌరవాన్ని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు కల్పించారు, ప్రజల్లోకి వెళ్తే ధైర్యంగా మేము ఈ సంక్షేమ కార్యక్రమాలు చేశాము, ఈ అభివృద్ధి కార్యక్రమాలు చేశాము అని ధైర్యంగా చెప్పుకునేటువంటి విధంగా ఇవాళ మమ్మల్ని జగన్మోహన్ రెడ్డి గారు మాకు గౌరవం కల్పించారు. గత ప్రభుత్వంలో లాగా ఇచ్చినటువంటి హామీలన్నీ ఆరు వందల పైచిలకి హామీలు ఇచ్చి ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా ప్రజల్ని మోసం చేసి మభ్యపెట్టేటువంటి పరిస్థితి అయితే ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో లేదు. ఇవాళ ఏదైతే ఆ రోజు మేము మాట ఇచ్చామో నూటికి తొంభై తొమ్మిది శాతం హామీలన్నీ కూడా నెరవేర్చాం. ఇవాళ మనం చూసుకుంటే మన చుట్టుపక్కలే ఉన్నటువంటి మన ప్రాంతాలు చూసుకుంటే ఇక్కడ ఉన్నటువంటి హాస్పిటల్స్ కానివ్వండి, వెల్నెస్ సెంటర్స్ కానివ్వండి, అదే రకంగా యూపీహెచ్సీలు కానివ్వండి, పాలిటెక్నికల్ కాలేజ్ కానివ్వండి, రోడ్స్ కానివ్వండి, చూసుకుంటే ఒక పక్క సంక్షేమం, ఒక పక్క అభివృద్ధి. గతంలో ఎప్పుడూ చూడలేనటువంటి సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఈ ప్రభుత్వంలో మేము చేయగలిగామన్నటువంటిది ఇవాళ మేము ధైర్యంగా చెప్తున్నాం. అంతేకాకుండా ఈరోజు మా మీద మరి పోటీ చేస్తానని చెప్పుకునేటువంటి వ్యక్తి రమేష్ బాబు గారు, ఆయన కూడా కొంచెం ఈ మధ్యన మాట్లాడుతున్నటువంటి పరిస్థితులు విన్నాం. ఆయనే నేరుగా ఒప్పుకుంటున్నారు. ఏం చెప్తారంటే మొన్న అదీప్ రాజు స్థానికుడు కాదు, స్థానికుడు కాదు అంటున్నారు. ఒక నేను కూడా సుజాత నగర్లో రెండు సైట్లు చూసుకున్నాను, మీరు అందరూ కూడా నన్ను గెలిపిస్తే నేను ఇక్కడే ఉంటాను, అంటే ఓడిపోతే మళ్ళీ ఇక్కడ నుంచి పెట్టి బేడ సర్దుకొని వెళ్ళిపోయేటువంటి పరిస్థితి. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, ప్రజలు కూడా ఆలోచన చేయాలి. అదీప్ రాజ్ అనేటువంటి వ్యక్తి ఇక్కడే స్థానికంగా రాంపురంలోనే నేను పుట్టాను, నేను చదువుకున్నది ఇక్కడే, నేను పెరిగింది ఇక్కడే, నా కుటుంబాలు ఇక్కడే, నా వ్యాపారాలు ఇక్కడే. నేను చచ్చినా బ్రతికినా గెలిచినా ఓడినా ఈ పెందుర్తి నియోజకవర్గం ప్రజలకే నా రాజకీయ జీవితం అంకితం అంటున్నది వాళ్ళు నేను తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు, ఆయన ఆశీస్సులు ఆయన ఆశీస్సులతో మేము చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలే ఇవాళ మళ్ళీ మమ్మల్ని గెలిపిస్తాయని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓవరాల్గా అదంతా కూడా ఇరవై ఐదో తారీఖున ఇరవై ఐదో తారీఖున ఓవరాల్గా ఏ ఏ వార్డ్ వైజ్ ఎంతెంత డెవలప్మెంట్ చేసామో సంక్షేమ రఫ్గా కూడా ఎందుకన్నా క్లియర్గానే చెప్తా. ఇరవై ఐదు ఇరవై ఐదో తారీఖున మేము పెట్టబోయే సభలో ప్రతి అంశాన్ని కూడా క్లియర్గా కూలంకషంగా అర్థమయ్యేటువంటి విధంగా నంబర్స్తో పాటు చెప్పడం జరుగుతుంది.